అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా విమానం కూలిపోయి రెండు వందల డెబ్బై మందికి పైగా మరణించిన ఘటనలో అసలు వాస్తవాలేంటో బయటకొచ్చాయి. విమానం ప్రయాణించే సమయంలో ఓ పక్షి విమానాన్ని ఢీకొట్టిందని, కాదు విమానాన్ని ఉగ్రవాదులు టార్గెట్ చేసి పేల్చేశారని ఇలా ప్రచారంలో ఉన్న అనేక కథనాలను కొట్టిపారేసింది Air India. Aircrafts Accident Investigation Bureau A A I B విడుదల చేసిన పదిహేను పేజీల ప్రాథమిక నివేదిక ప్రకారం విమానాన్ని కూలిపోవడానికి ప్రధాన కారణం రెండు ఇంజన్లలోకి ఇంధన సరఫరా నిలిచిపోవడమే అని తేలింది. ఇంధన సరఫరాను నియంత్రించే స్విచ్లు ఒక్కసారిగా ఆఫ్ అయిపోగా వాటిని తిరిగి రికవరీ చేసేందుకు పైలట్స్ ప్రయత్నించారు. ఒకటి రికవరీ కాగా మరొకటి సాధ్యపడకపోవడంతో పైలట్లు కూడా ఏం చేయలేని పరిస్థితి నెలకొంది. ఈ విషయాన్ని ఏటీసీకి చెప్పే లోపే విమానం నేల కూలిపోయింది. విమానంలో ఉన్న ఒక్క ప్రయాణికుడు మినహా మిగిలిన వాళ్ళంతా దుర్మరణం పాలయ్యారు. మెడికల్ కాలేజీ హాస్టల్ బిల్డింగ్ను ఎయిర్ ఇండియా విమానం ఢీకొట్టడంతో మృతుల సంఖ్య మరింతగా పెరిగింది. మొత్తం ఈ ఘటనలో రెండు వందల డెబ్బై మంది మృతి చెందినట్లు ప్రభుత్వం లెక్కలు చెప్పింది.